శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. చిన్న కృష్ణదాసర్ గారు రచించిన ఖమాస్ రాగంలోని సాంబశివాయనవే అనే స్వరజతి ఆది తాళంలో ఇప్పటిదాకా స్వరము సాహిత్యము కూడా ఒక్కొక్క చరణం పాడుతూ నేర్చుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఈరోజు మొత్తం స్వరజతిని ఒక్కసారి పూర్తిగా స్వరము సాహిత్యంతో సహా పూర్తిగా పాడేస్తాను. మొత్తం సాధన చేసుకుందాం ఒకసారి. సా పా సా పా సా సా మ గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. సా సా ని ద ప మ గ మ గ మ ప ద ని సాంబ శివాయన వే రజితగిరి సారిని సదని ప దమ ప మ గ మ ప ద ని సా సా ని ద ప మ గ మ గ మ ప ద ని శాంభవి మనోహర పరాత్పర కృపాకర శ్రీ సాంబ శివాయన వే రజితగిరి సారి సని ని సాని ద దని ద ప మ ద మగ సమ గ మ ప ద ని సా సా ని ద ప మ గ మ గ మ ప ద ని నీవే గురుదైవంబని ఏ వేళను సేవింపుచు సదా మదిని శివ సాంబ శివాయన వే రజితగిరి సరి సని సా ని సని దని దని ద పద పద ప మ ప స స స స మ మ మ మ ప ప ప ప the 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 ని స ని స ని ద ప ద ప మ గ మ ప ద ని సా సా ని ద ప మ గ మ గ మ ప ద ని పరమదయా నిధివనుచు మరువకనా హృదయమున మహాదేవ మహాప్రభు సుందర నాయక సురవరదాయక భవ భయహర శివ సాంబ శివాయన వే రజితగిరి దసని ద ప మ గ మ ప పదని ద ప మ గ గ మ సని దని ద పదని సా సని ద ప మ గ మ గ మ ప దని స్థిర మధుర పురమున వరములు సగుహరుని నిరతమును దలచి సాంబ శివాయన వే రజితగిరి సా సాని ని the the ప ప మ గ గ మ పద ని ద మ గ మ పద ని స మ స స స స సరి స స ని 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 స ని the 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 పద ప మ ప ప స మ గ ప ప మ the the ప ని ని ద రి రి ని స స ని స ని ద ప మ ప మ ప ద ప ద ని ద ని స ని స రి స రి స ని స రి స ని ద ప మ గ మ ప ద ని స ని రి స స రి ని స ద ని ప ద మ ద ప మ గ మ ప ద ని స స ని ద ప మ గ మ గ మ ప ద ని శ్రీ శుభ శ్రీ శుభకర శశి మకుటధర జయ విజయ త్రిపురహర శ్రిత జనలోల కృత గుణశీల కృతనుతపాల పతితు నివేల ముదంబులరంగ్ పదాంశములందు పదంబులు చేర్చి పశుపతిని జ్ఞానము ధ్యానము స్నానము పానము దానము మానము అభిమానమనుచు కనికరముగ శరణము ములుగను మొను హృతుల నుతుల శరణను చుతా అంబసి వాయనవే రజితాగిరి. తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట సారే సాని దని సాని దప పాదని ద ప మ ప మ గ మ మ గ మ ప మ ప ద ప ద ని దని సారే సాని దని సాని ద మ ప ద సా సాని ద ప మ గ మ గ మ ప ద ని సారే సారే కుని నామ మంత్రం కోరినాను ని పాదాబ్జాయంత్రం దాసుడౌ చిన్ని కృష్ణునికి దిక్కు నీవేయని చొక్కనాధుని నమ్ముకోని సాంబశి వాయనవే రజితగిరి శాంభవి మనోహర పరాత్పర కృపాకర శ్రీ సాంబ శివాయన వే రజితగిరి సాంబ శివాయన వే.
అదండి మొత్తం స్వరజతి పూర్తి చేసుకున్నాం. మరి ఇంకో కొత్త స్వరజతితో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.